అన్నీ కలిపి ఒక డివిజన్ ఉంటుంది. అయితే వీటిల్లో జనరల్గా మనకు కనిపించే సమస్యలు ఏంటంటే కార్పొరేటర్ స్థాయిలో ఇవి శానిటైజేషన్కి సంబంధించి అయితేనేంటి, డ్రైనేజ్ విషయానికి, రోడ్లకు సంబంధించినవి, వాటర్ సప్లైకి, విద్యుత్తుకు, ఇటువంటి సమస్యలన్నీ మీ దృష్టి జనరల్గా వస్తూ ఉంటాయి. మీ డివిజన్ పరిధిలో ఇటువంటి మేజర్ సమస్యలు ఏమైనా మీరు ఇప్పటిదాకా పరిష్కరించారా?
ఉన్నాయండి. యాక్చువల్లీ మాకు ఆర్యూబీ కమాండ్స్ వస్తాయి సార్, మాకు ఒక 4-5 వస్తాయి ఆర్యూబీ కమాండ్స్. దాని కింద చాలా నాలాలో మొన్న రీసెంట్గా లాస్ట్ ఇయర్ వినాయకుని పండుగ కూడా చాలా ఇదిగా వచ్చింది కదా, నాలా పెద్ద నాలా ఉంది, అక్కడ చాలా డేంజర్గా ఒక లేడీ ఒక కొట్టుకపోయింది. ఆ నాలాని మాత్రం ఇప్పుడు మేము జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకెళ్ళి అది చేయించినాము. అది ఇప్పుడు కొంచెం ప్రాబ్లం లేకుండా అయింది. కానీ దాదాపు నేను కార్పొరేటర్గా గెలవక ముందు చాలా సమస్యలు ఉండే మెట్టుగూడలో. ఇప్పుడు దాదాపు 60-70% అయితే క్లోజ్ చేసినాను. ఏంటంటే ఇంకా 20-30% ప్రాబ్లమ్స్ అనేది ఎప్పటికీ ఉంటాయి.
మీరు క్లోజ్ చేసిన సమస్యలు ఏంటి ఒక్కసారి చెప్పండి. మీరు చాలా సమస్యలు ఉండేవి, వాటిని పరిష్కరించామంటున్నారు. ఏ ఏ సమస్యలు పరిష్కరించారు? మీ డివిజన్లో ఉన్న చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఎటువంటి సమస్యలు మీరు పరిష్కరించారు, ఎక్కడెక్కడ చేశారు?
CC roads sir, CC roads చేసాము. విజయపూర్ కాలనీ కానీ, మెట్టుగూడ కానీ, దాదాపు కేశనగర్ కాలనీ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ, సివరేజ్ లైన్స్ కానీ మేము చాలా ఎక్కడ చూసినా దాదాపు విజయపూర్ కాలనీ అనేది కాలనీ లాంటిదే కానీ ఇప్పటి వరకు అక్కడ ఒక్క కార్పొరేటర్ ఇన్నేళ్ళు గెలిచినా కానీ ఏ కార్పొరేటర్ కూడా పనిచేయలేదు. అక్కడ వాళ్ళ కాలనీ వాళ్ళు కూడా అదే అంటారు. ఇప్పుడు మేము అక్కడ సివరేజ్ లైన్స్ కానీ, వాటర్ పైప్ లైన్ కానీ, సీసీ రోడ్స్ కానీ అన్నీ చేసినాం ఏర్పాట్లు. ఇప్పుడు మెట్టుగూడలో కూడా చేసినాం సార్. దాదాపు మెట్టుగూడ అంటే విజయపూర్ కాలనీ, అమల్ బస్తీ, చింతాబాయి, దూద్బాయి అనేటివి ఉన్నాయి సార్ మాకు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాలనీస్ లాగా ఉంటాయి కాబట్టి అన్ని ఏరియాలో మేము వర్క్స్ చేసిన వాళ్ళమే. దోబిఘట్ ఉంది సార్, అక్కడ దోబిఘట్ కాడ కూడా చాలా ప్రాబ్లం ఉండే. వాటర్ సివరేజ్ లైన్ వచ్చేసి మాకు అక్కడ చాలా ప్రాబ్లం ఉంటే చింతాబాయిలో అది వచ్చేసి మాకు ఒక 15-20 డేస్ అందరూ అక్కడ హాస్పిటల్లో ఇదయ్యండి, వాళ్ళకు వాటర్ పొల్యూషన్ వాటర్ రావడంతో. కాబట్టి అక్కడ కూడా పూర్తి చేసినాము. ఏంటంటే ఇప్పుడు ఉన్న సమస్యలు అలా అంటే ఇప్పుడు పొల్యూషన్ వాటర్ కానీ, సివరేజ్ లైన్ కానీ, వాటర్ ఇవే ఉంటాయి. ఇంకా ఎక్కువ సమస్యలు అంటే డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్స్ మొన్న కేసీఆర్ సార్ ఎన్ని ఇచ్చిండు, మా మెట్టుగూడకే దాదాపు ఒక 5,000 చిల్లర దాకా ఇచ్చిండు. కాబట్టి ఏ సమస్యలు ఉన్నా కానీ మేము కొంచెం మా దగ్గర అయినంత మటుకు చేసినాం. ఇంకా మేమే మళ్ళా వస్తే మాత్రం ఇంకా అవి కూడా తీస్తుండే. ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది కాబట్టి అట్లా కూడా ఏం లేదు, మేము ప్రోటోకాల్ మేమే ఉన్నాం కాబట్టి వాళ్ళకి ఏం సమస్య వచ్చినా మేము చూసుకుంటాం.
రైట్ మేడం, మీరు ఇప్పటిదాకా చేసేటటువంటి